హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. ఈరోజైతే నేను మా పిల్లలు కలిసి అయితే సూపర్ నేపియర్ కసుగడ్డి నాటడానికి మా ట్రాక్టర్లో బయలుదేరాము. మా హీరో తోలుతా ఉన్నాడు అనమాట. వాళ్ళ నాన్న అయితే తిరుమల వెళ్ళాడండి, అందుకే పిల్లల్ని పట్టుకొని నేనే చేస్తా ఉన్నాను ఈరోజు పని అంతా. మా అబ్బాయి ట్రాక్టర్ తోలుతా ఉన్నాడు. మా ట్రాలీ చూస్తూ ఉండండి అట్లే. అదే మా ట్రాలీ, బాగుందా? ఇదే అన్నమాట ట్రాలీ. మడకొచ్చింది. ఇక్కడ సూపర్ నేపియర్ విత్తనాలు అయితే ఉన్నాయండి మావే. అవి ఎత్తేసుకొని అయితే ఇంకో చేను దగ్గరికి వెళ్ళాలి. ఈ చేను కూడా మాదే. అన్న అయితే దున్నుతా ఉన్నాడు. ట్రాలీ బాగుందండి, కామెంట్ చేయండి ఎలా ఉందో ట్రాలీ. హాయ్. ఇవేనండి మేమైతే కసు గడ్డి అంటాము. సూపర్ నేపియర్ కసు బలిసిపోయిండే దాంట్లో, అంటే గడ్డి అంటారు మీరు, గడ్డి బలిసిపోతుంది కదండి, ఇది అడుగు భాగం అన్నమాట. దీన్ని తీసుకుపోయి అయితే మళ్ళీ ఇంకో చోట నాటుకుంటాము. దీన్ని తీసుకుపోవాలన్నమాట. మా అబ్బాయి నేను కష్టపడేస్తా అంటే మా పాప వీడియో తీస్తా ఉంది. మాట్లా సూపర్ నేపియర్ అంటారంట దాన్ని, అట్లే అంటారండి.
ఎవ్రీ ఫార్టీ డేస్కి ఒకసారి వస్తుంది. ఫస్ట్ మాత్రం నైంటీ డేస్ ఉండాలి మనము దానికి ఫస్ట్ కటింగ్ కావాలంటే. టూ అండ్ హాఫ్ మీటర్ ఇంకా త్రీ మీటర్ వరకు పెరుగుతుంది. ప్రోటీన్ శాతం తక్కువ ఉంటాయి, ఇక్కడ ఆవుకు సంబంధించిన ఎక్కువ ఉంటాయి. ప్రోటీన్ కోసం ఎడ్లూసన్ అనేది వాడతాము. అవైతే
నీ దగ్గర మైక్ లేదు కదా, వినపడుతుందా లేదా కదా, అదన్నమాట విషయము.
ఇప్పుడు మేమైతే ఎడ్జ్ నేపియర్ గడ్డిని అయితే వేసుకున్నాము, సూపర్ నేపియరు.
సూపర్ నేపియర్
ఇదైతే ఒక టూ ఫిఫ్టీ సెంట్స్ దాకా సరిపోతుంది. అంటే మీ లెక్కలో నాలుగైదు గుంటలు అనమాట. ఇది ఎవ్రీ నైంటీ డేస్కి ఒకసారి క్రాప్ వస్తుంది. అంటే first crop, second crop thirty డేస్కి ఒకసారి వస్తుంది. ఎటువంటి రసాయనిక పదార్థాలు అయితే అవసరం లేదు.
అవసరం లేదు, ఎరువు వేసుకుంటే చాలు.
సంవత్సరానికి ఒకసారి ఎరువేస్తాము, యూరియాలు వేస్తూ ఉంటాము అప్పుడప్పుడు వింటర్ సీజన్లో. అది మ్యాటర్.
అక్కడ చూపించినాను అదే అన్నమాట. మా ఏరియా వాళ్ళకైతే తెలుసండి, చాలా మందికి అయితే తెలియదు సూపర్ నేపియర్ అంటే.
చాలామంది అయితే ఓల్డ్ రెడ్ నేపియర్ వాడతారు, నాటి నాటి అంటే రెడ్ నేపియర్లో రెడ్ నేపియర్లో హైబ్రిడ్ కూడా వచ్చింది ఇప్పుడు ఈ మధ్య, కొంచెం ట్రెండింగ్లో ఉంది అది.
అడగ రెడ్ నేపియర్ అది నూగు సానా.
ఇప్పుడైతే ట్రాక్టర్కి ఎత్తేసుకునేసామండి. ఈరోజు పిల్లలతో పని చేపిస్తానన్నమాట. మా ట్రాలీలో అయితే అంటే కసువు గడ్డి విత్తనాలు అయితే వేసుకొని ఇంకో చేను దగ్గరికి అయితే వచ్చి బయలుదేరి వచ్చేసామండి. ఏదైనా వేసుకోవచ్చు, కసువు ఎరువు అన్నీ తోలుకుంటాం దాంట్లోనే. ఈ చేనుకి అన్నమాట కసు సూపర్ నేపియా కసువు గడ్డి నాటేది. నిన్నైతే జొన్నలు చల్లి రోటు వేటర్ అయితే వేసేసామండి మొక్కజొన్నలు. ఇందులో మడకైతే వస్తానాడు అన్నాడా. మడకలో సాలు తోలుతా ఉంటే సాల్లో అయితే మేము గడ్డి పూర్తి చేస్తాము. మళ్ళీ ఆ అన్నే పూర్తి చేస్తాడన్నమాట. డ్రిప్ లీడ్స్ వేస్తే సరిపోతుంది. ముందు మన మడి నాటాం కదండి ఆ చేను అన్నమాట. ఇంకా ఆవులకు మేత తక్కువైపోతా ఉంది. ఇంకొక చేను అయితే వయసు అయిపోయింది నాటి, అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది. దాన్ని తీసేసి దీన్ని కొత్తగా పెట్టుకుందాం, రోడ్డు పక్కల సౌకర్యంగా ఉంటుంది అనేసి అయితే నాటుతున్నాము. మా అబ్బాయి అయితే లిఫ్ట్ ఎత్తున్నాడండి మా ట్రాలీని. అదిగోండి, నన్ను కొంతమంది అడిగారు దాంట్లో లిఫ్ట్ ఎలా ఎత్తుతారండి అనేసి. ఇలా అన్నమాట లిఫ్ట్ కూడా ఉంది. మాకు ఇది ఎన్ని వేలు, పదివే పదివేల లోపు పడిందండి. చాలా అంటే చాలా యూజ్ అయింది మాకు. రోజు ఆవులకు మేత కోసుకొస్తాము, ఇట్లా అవసరాలకు ఉపయోగించుకుంటాము. చేను దగ్గరికి ఏం అవసరం ఉన్నా దీంట్లోనే వస్తాము. చూడండి, దబ్బేసాము. మడకాయన్ని అయితే ఇలా సాలు తోలుతా ఉన్నాడండి. లైన్ టు లైన్ ఉండాలి కాబట్టి మళ్ళీ డ్రిప్లు వేసుకోవడానికి కూడా మా మామ ఆ పక్క లాస్ట్లో అయితే లైన్లో కరెక్ట్గా ఉందా లేదా అని చెప్తా ఉన్నాడు. ఆ అన్న అయితే తోలుతా ఉన్నాడు. ఒక నాలుగు కాలువలు తోలిన తర్వాత అయితే మేము గడ్డి పెట్టడం స్టార్ట్ చేస్తాము. ఇలా సాలు తోలితే ఈ మధ్యలో పెట్టేస్తే మడకే పూర్తి చేస్తుందండి. మడకే అన్న ఇంకోసారి వచ్చినాడంటే మడకలో పూడ్చేస్తాము. ఇదన్నమాట. పూర్తి చేస్తే విత్తనాలు అయితే వస్తూ ఉంటాయి. మేము తెచ్చిన విత్తనాలు అయితే సరిపోయేటట్లేదు, అందుకే వేరే వాళ్ళని అడుగుతూ ఉండము. ఉంటే గనా పోయి ఇంకా కొంచెం అయితే కోసుకొచ్చేస్తాము. ఎందుకంటే మడక ఆయన వెళ్ళిపో వెళ్ళిపోయాడు అనుకోండి, మనం కాళ్ళతో దెబ్బలు మన చేతులతోనో చెనిక్తోనో అట్లా మడకాయన్ని అయితే ఈజీగా దాన్ని దీన్ని పూర్తి చేస్తాడన్నమాట. అందుకోసము మా మామ ఎత్తుకొని వచ్చిస్తా ఉన్నాడు ఇట్లా వేసేదానికి నాకు సపోర్ట్ అన్నమాట. మాకు అన్ని పనులను నాకైతే చాలా సపోర్టివ్గా ఉంటాడు. చల్లగా జ్యూస్ తాగుతా ఉండేదన్నమాట. యూట్యూబ్లో వస్తావన్నా? యూట్యూబ్లో వస్తావు నువ్వు?
యూట్యూబ్ అంటే ఏమో తెలియదు అంటున్నాను, అడిగి
అవునన్నా? తెలీదా? ఒకసారి చూపించు. యూట్యూబ్ అంటే ఏమో తెలీదా? నిజమేనా? వీడియోలో వస్తావు నువ్వు.
ఆ పక్క చేయి పడతా ఉంది కెమెరాలో. ఎద్దులు చూపించిన నాకు గుర్తుంటాయి ఇప్పటికీ.
పండుగ తోలుతా
తాతా
చాలు.
వస్తున్నాడు. అన్నకి యూట్యూబ్ అంటే ఏమో తెలియదంట. వీడియోలో వస్తామన్నా నువ్వు అంటే నాకు ఏమో తెలియదమ్మా వీడియో యూట్యూబ్ అంటే అంటాను. జ్యూస్ కష్టపడుతూ ఉన్నారు బిడ్డలు. ఈ బిడ్డ చాలా కష్టపడింది అండి. ఎండకు చల్లగా పెప్సీ తాతని చెప్పి.
ఎక్కువ సౌండ్ ఇంకా కొంచెం తింటి తినేస్తే మనసునా టమోటా
<laughs>
మళ్ళీ రెండు వేలు వేసి
వస్తుంది. ఆ కైలేనే ఉంది.
పిల్లల దగ్గర కష్టపెట్టిస్తా ఉన్నాను. నా ఉద్దేశం ఏమంటే పిల్లలకి కష్టం తెలిసేలాగా పెంచాలన్నదే నా ఉద్దేశం. అంటే ఈరోజు కష్టపడతా ఉండాలని బాధపడకూడదు. టైం దొరికినప్పుడంతా వాళ్ళ దగ్గర మా సేద్యం పనులు అయితే చేపిస్తాను. మనము మనకి ఎంత మనసులో ప్రేమ ఉన్నా సరే అన్నీ అలవాటు కావాలి వాళ్ళకి. ఇంటికి వస్తే అన్ని పనులు ఏ టు జెడ్ అన్ని పనులు చేస్తారు మా పిల్లలు అయితే. మా అబ్బాయి అయితే నిజంగానే మా అమ్మాయి కంటే ఎక్కువ కష్టపడతాడు, ఒక క్షణం కూడా ఉండడు. మనము ఈ వ్యవసాయంలో పట్టుపోసుకుంటూ ఉంటాం కాబట్టి మొదటి ప్రాధాన్యత దీనికే ఇస్తాము. చాలా గౌరవంగా చాలా ఇష్టంగా చేస్తాం మేము చేసే పనిని. పిల్లలకు కూడా అట్లే అలవాటు కావాలి. ఎవరి జీవితాలు ఎట్లుంటాయో, ఏమేమిట్లో స్థిరపడతారో, ఎట్లుంటారో తెలియదు. మనం చేసే పని అయితే మన బిడ్డలకు కూడా వచ్చిండల్లా. నాకు మనసులో కొంచెం ఎండలో కష్టపడతా ఉంటే బాధగా ఉన్నా సరే చేయమని చెప్తాను. ఈరోజు అందులోనూ వాళ్ళ నాన్న లేదు, ఇంకా ఎక్కువ పని వాళ్ళకి. తిరుమల దర్శనానికి అయితే వెళ్ళాడు. పిల్లల్ని పట్టుకొని అయితే చేపించేస్తాం. మొత్తం అయితే వేసేసామండి. ఇంకొక మూడు కాలువలు ఉంది, సరిపోతుంది.
ఇదే సరిపోతుంది అమ్మ,
ఇదే
సరిపోతుంది కరెక్ట్గా.
ఇదే సరిపోతుంది.
ఏ ఫోన్ లేకుండా
మాకు తోడుగా మాకు సపోర్ట్గా మా మామ అయితే ఉండాడు.
ఆ గిట్లే రెండు రెండు
రెండు రెండు రెండు రెండు వేసాను.
సరిపోతుంది. ఇదే ఎక్కడ పోయే అయ్యో చాలకపోతే కాదు మాట సరిపోతుంది.
ఇది సరిపోయేదని బబ్లు పోవాలా పోవాలా అని బావా, ఏంటికి ఇదే సరిపోతుంది.
నేను ఆ కైకంతా రెండే మాకు వచ్చింది.
విధంగా అయితే వేసిన గడ్డి పైన అయితే మన్ను పోతుంది. ఒక ఐదు ఇంచుల లోపలికి వేస్తే చాలు వచ్చేస్తుంది. ఇంక నుంచి నైంటీ డేస్ వరకు మనము మంచిగా వాటర్ సప్లై ఇస్తా అంటే గడ్డి అయితే వచ్చేస్తుంది. ఇంకా నైంటీ డేస్ తర్వాత కలుద్దాం. బాయ్.
మేము కడ్డీ పేర్చడం అయితే మా డ్యూటీ అంతవరకు అయితే అయిపోయిందండి. ఇంకా కాలువలు పూడ్చడం అయితే ఆ అన్న డ్యూటీ. ఆ అన్న అయితే ఆ పని చేస్తా ఉన్నాడు. ఆ లోపు అయితే పీంచ్ చెట్ల దగ్గరికి పోయి కొన్ని పీంచకాయలు అయితే తీసుకొస్తామనేసి వెళ్ళానన్నమాట. అలాగే కోతకొచ్చిండాయా, కోతకొచ్చింటే రేపు జనాలు పిలిచి పెరికిపిచ్చేద్దామన్న ఉద్దేశంతో కోతకైతే వచ్చినాయండి. ఇంకా ఒక రోజున్న ఇబ్బంది ఏం లేదు, రేపు పెరికేద్దాం అనుకుంటున్నాను. కాయలు అయితే ముదిరిండాయి. ఇంక నాకు కావాల్సినన్ని కొన్ని అయితే పెరుక్కున్నాను. తాలింపైనా చేస్తాం పిల్లోలకి అనేసి. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం పీంచుకాయ, ఏ పీంచుకాయనే కాదు ఏదైనా కానీ తాలింపు అంటే చాలా ఇష్టము. అందుకోసమే మధ్యాహ్నం అయితే చేస్తామనేసి కొన్ని అయితే పెరుక్కున్నాను. మా అమ్మాయికి అయితే ఇష్టం ఉండదండి. అమ్మాయికి బిర్యానీ ఉంటే చాలు, బిర్యానీ తిని జీవితాంతం బతికేస్తుంది. మా కోసం అయితే చేస్తున్నాను. ఒకవేళ చేసినా కూడా తినదా పిల్ల. పెరుక్కునేసాను అనమాట మనకు కావాల్సినన్ని. ఇంకెళ్ళిపోదాం పదండి. ఆ పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. కసువుగడ్డ అయితే నాటేసామన్నమాట, సూపర్ నేపియర్ కసువుగడ్డి. మడకన్న కూడా బయలుదేరేశారు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్. ఇంకా మడక కాడిమాను ఎత్తి పెట్టుకొని అయితే బయలుదేరేసామండి. ఎందుకంటే ఆ అన్న అయితే మడక కాడిమాను మోసుకొని ఊరికి పోలేడు కాబట్టి ట్రాక్టర్లోనే తీసుకుపోయి వాళ్ళ ఇంటి దగ్గర అయితే దించేసి వచ్చేద్దామన్న ఉద్దేశంతో ఎత్తి పెట్టుకున్నామంట అన్నమాట మడక కాడిమాను. మా మామనైతే బస్ స్టాండ్లో దించేసి, మా ఊరు పక్కూరే కాబట్టి అన్నది ఎద్దులపల్లి దగ్గరికి అయితే వెళ్ళి మడక కాడిమాను దించేసి వచ్చేస్తాము. మడక అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి, ఎద్దులపల్లి. మడక కాడిమాను తాడా
ఉండమా?
మడక కాడిమాను అయితే తీసి వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేస్తాడు మా అబ్బాయి. కాడిమాను ఎత్తుకో, కాడిమాను ఎత్తుకో, అన్న మడకెత్తుకుంటాడు.
మనం నన్ను వీడియో తీయద్దు ఫస్ట్.
ఎలా భద్రంగా పెట్టేసి రండి, అన్న పోతే మళ్ళీ మన మీద వస్తుంది. ఆ లోపల అయితే వాళ్ళ ఇల్లు ఉంటుందండి ఈ షెడ్ కాడ, కానీ ఏది తెలీదు, చాలా ఇండ్లే ఉన్నాయి ఈడ.
ఆ పక్కనే అనుకుంటాను, అందుకే తీసుకుపోతున్నాడు. మా అబ్బాయికి తెలుసు వాళ్ళ ఇల్లు. పెట్టేసి రావడానికి పెట్టేసి అయితే వచ్చేసారు. ఇంక ట్రాక్టర్ ఎక్కేసి ఇంటి దగ్గరకు పోవడమే. మాకు పక్క ఊరే, మాకు ఒక ఊరు అడ్డమన్నమాట ఎద్దులపల్లి. వీటికైతే వచ్చాము. ఇంకా అన్న అయితే మోసుకొని రాలేడు కదా, ఎద్దులు తోలుకొని మడకెత్తుకొని కాడిమాన ఎత్తుకొని, అందుకే మనమే పెట్టేద్దామనేసి అయితే వచ్చాము. వద్దులే సమీడెక్కుతుంటాము. నేనైతే వెనకాల కూర్చున్నాను. బా వచ్చేసామన్నమాట ఇంటికి. బాయ్ అండి, ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము మడక పెట్టేసి. బాయ్, ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను ప్లీజ్.